హాయ్ టిప్స్ అండ్ డీల్స్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఫ్రిడ్జ్లో ఎలాంటి వస్తువులు పెడితే ప్రమాదమో, ఫ్రిడ్జ్ని దేనితో శుభ్రం చేయాలి, నెలకు ఎన్నిసార్లు శుభ్రం చేయాలి, వేడి వేడి వస్తువులు ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుంది, ఇలా కొన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ ఫ్రిడ్జ్కి సంబంధించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియోలో ఫ్రిడ్జ్కి సంబంధించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఛానల్ని చూస్తున్న వారు ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వంట అయిపోగానే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన వస్తువులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రిడ్జ్లో చదివేస్తూ ఉంటాము. అలా అసలు చదరకూడదండి. అలా చదిరేటప్పుడు కూడా మనం మైండ్లో ఒక విషయం అనేది గుర్తుంచుకోవాలి. మనం అన్నీ చదిరేసి ఫ్రిడ్జ్ డోర్స్ వేసిన తర్వాత కూడా గ్యాప్ అనేది ఉండాలి. ఎందుకంటే ఎయిర్ అనేది సర్క్యులేట్ అవుతూ ఉండాలండి. అప్పుడు మాత్రమే మనం ఏవైతే పెడుతూ ఉంటామో ఐటమ్స్ అన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే మనం సువాసనలు వెదజల్లే వస్తువులు, పువ్వులు అట్లాంటివి పెట్టకూడదు. ఇన్ కేస్ మనం పువ్వులు పెడుతూ ఉంటాము, పెట్టేటప్పుడు ఒక కవర్లో పెట్టి టైట్ చేసి పెట్టడం, లేదంటే ఒక గాజు సీసాలో పెట్టి టా క్యాప్ పెట్టి పెట్టడం అలాంటివి చేస్తూ ఉండటం చాలా అంటే చాలా మంచిది. ఎందుకు అంటే మిగతా వస్తువులకు కూడా ఆ వాసన అనేది వెళ్లకుండా ఉంటుంది. అలాగే కూరగాయలు మనం ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టే ముందు కూరగాయల్ని మొత్తం వాష్ చేసి తడి ఆరబెట్టిన తర్వాత మాత్రమే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి. లేదంటే కూరగాయలు కుళ్ళిపోయే అవకాశం అనేది ఉంటుంది. అలాగే అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి మామూలుగానే త్వరగా కుళ్ళిపోతుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టే ముందు తొడమలు తీసి అస్సలు పెట్టకూడదు. తొడమలు తీయకుండా మాత్రమే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పాలు, పెరుగు పెడుతూ ఉంటాము. వాటి మీద మూతలు పెట్టి పెట్టడం చాలా మంచిది. అలాగే ఆకుకూరలు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేటప్పుడు వేళ్ళను కత్తిరించి తడి ఆరిపోయే వరకు ఆరబెట్టిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి. అలాగే వేడివేడి వస్తువులు, పాలు అట్లాంటివి పెట్టే పెట్టకూడదు డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో. అవి పూర్తిగా బయట చల్లారనిచ్చిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలాగే ఫ్రిడ్జ్ డోర్స్ను తెరుస్తూ మూస్తూ ఉంచకూడదు. ఫ్రిడ్జ్ డోర్లను ఎక్కువ సమయం తెరిచి ఉంచడం మంచిది కాదు. ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ కట్టకుండా చూసుకోవాలి. ఇన్ కేస్ కట్టినట్లయితే వెంటనే ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి క్లీన్ చేసుకోవడం చాలా మంచిది. ఇక్కడ మరొక చిట్కా అండి, ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ కట్టకుండా ఉండాలి అంటే ఒక మూలన కొంచెం కల్లుప్పు ఉంచినట్లయితే ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ కట్టకుండా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో అరటి పండ్లు పెట్టకూడదు. కండెన్సర్కు దుమ్ము పట్టకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి నెలకు రెండు సార్లు శుభ్రం చేసుకోవాలి. అలాగే బయట కూడా దుమ్ము మరకలు లేకుండా తుడుచుకుంటూ ఉండాలి. ఫ్రిడ్జ్ డోర్ హ్యాండిల్కు కవరు వేయాలి. ఫ్రిడ్జ్లో ఆహార పదార్థాలు ఏవి ఒలకకుండా చూసుకోవాలి. ఇన్ కేస్ ఏవైనా ఒలికినట్లయితే ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి క్లీన్ చేసుకోవడం చాలా మంచిది. వాసన అనేది రాకుండా ఉంటుంది. బయట భాగాన్ని వెనిగర్తో తుడిచినట్లయితే తలతలలాడుతూ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్ లోపలి భాగాన్ని బైకార్బోనేట్ సోడాతో తుడిచినట్లయితే దుర్వాసన లేకుండా ఉంటుంది.
ఐస్ ట్రేలు పెడుతూ ఉంటాం కదా, అవి అంటుకోకుండా ఉండాలంటే పెట్టే ముందు కొంచెం ఆముదం రాసి పెట్టినట్లయితే ఐస్ ట్రేలు అంటుకోకుండా ఉంటాయి. ఏ ఫ్రిడ్జ్ని శుభ్రం చేయడానికి మనం తడి క్లాత్ని ఉపయోగిస్తాము. అలా ఉపయోగించడం వల్ల మరిన్ని మరకలు ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. అందుకే తెల్లని పేపరు లేదా తెల్లని పొడి బట్టను ఉపయోగించడం ఉత్తమం. వస్తువులను ఫ్రిడ్జ్లో ఉంచేటప్పుడు పేపర్ బ్యాగ్స్లో పెట్టి ఉంచినట్లయితే ఎక్కువ కాలం ఉంటుంది. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి.